అలోహాలు Non Metal. పిల్లలు, ఇప్పుడు మనం అలోహాల గురించి నేర్చుకుందాం. అలోహాల లక్షణాలు లోహాలకు వ్యతిరేకంగా ఉంటాయి. లోహం మెరుస్తుంది మరియు కాఠిన్యం కలిగి ఉంటుంది. కానీ అలోహం అలా కాదు. అలోహాలు పెళుసు అనగా బ్రిటిల్గా ఉంటాయి మరియు వాటికి మెరుపు కూడా ఉండదు. అవి సాగే గుణాన్ని కలిగి ఉండవు. కార్బన్, సల్ఫర్, ఫాస్ఫరస్ అలోహాలు. అలోహాల భౌతిక లక్షణాలు. భౌతిక స్థితి ఘన, ద్రవ మరియు వాయుస్థితిని పరిగణలోకి తీసుకుంటే అలోహాలు సాధారణ ఉష్ణోగ్రత వద్ద మూడు స్థితుల్లోనూ కనిపిస్తాయి. ఉదాహరణకు ఘనస్థితి కార్బన్, సల్ఫర్, ఫాస్ఫరస్, ద్రవస్థితి బ్రోమిన్, వాయువు హైడ్రోజన్, ఆక్సిజన్, నైట్రోజన్ అనేవి వాయుస్థితిలో కనిపించే అలోహాలు. మెరుపు. అలోహాలకు మెరుపుండదు, అనగా అలోహాలు ప్రకాశించవు. కార్బన్, ఫాస్ఫరస్ వంటివి. డైమండ్ అలోహం, కానీ ఈ లక్షణం దానికి మినహాయింపు, ఎందుకంటే డైమండ్ ప్రకాశిస్తుంది. డైమండ్ కార్బన్తో తయారవుతుంది. అయోడిన్ స్ఫటికాలు కూడా లక్షణానికి వ్యతిరేకంగా ఉంటాయి. ఇవి కూడా మెరుస్తాయి. కొన్ని అలోహాలకు రంగుండదు, అయితే కొన్ని అలోహాలు వివిధ రంగుల్లో ఉంటాయి. కార్బన్ అనగా బొగ్గులాగా, ఇది నలుపు రంగులో ఉంటుంది. ఇది మనకు తెలుసు. పెళుసుదనం అనగా బ్రిటిల్నెస్. ఇప్పుడు నాకు చెప్పండి, మనం బొగ్గును సుత్తితో కొడితే ఏమవుతుంది? సార్, బొగ్గు చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోతుంది. కరెక్ట్, బొగ్గు ముక్కలుగా విరిగిపోతుంది. దీన్ని బట్టి అలోహాలు మృదువుగా ఉంటాయని మనం అర్థం చేసుకోవచ్చు. డైమండ్ కార్బన్ యొక్క ఒక రూపంగా పరిగణించబడుతుంది, కానీ డైమండ్ చాలా అత్యంత గట్టి పదార్థం. అందువల్ల డైమండ్ ఈ లక్షణానికి మినహాయింపు. తన్యత మరియు సాగే గుణం. అలోహాలను సన్నని వైర్లలాగా సాగదీయలేం, అనగా అలోహాలలో తన్యత ఉండదు. అలాగే అలోహాన్ని కొట్టడం ద్వారా రేకులాగా తయారు చేయలేం. దీనర్థం అలోహాలు సాగే గుణాన్ని కలిగి ఉండవు. ఉష్ణ మరియు విద్యుత్ వాహకత. అలోహాలు ఉష్ణవాహకాలు కాదు, అవి విద్యుత్తును కూడా ప్రసారం చేయలేవు. అందువల్ల అలోహాలను ఉష్ణ మరియు విద్యుత్ యొక్క పేలవమైన వాహకాలు అనగా అవాహకాలుగా పిలుస్తారు. కానీ గ్రాఫైట్ ఈ అలోహాల యొక్క ఈ లక్షణానికి మినహాయింపు. గ్రాఫైట్ మంచి విద్యుత్ వాహకం.
సాంద్రత. అలోహాల సాంద్రత కూడా చాలా తక్కువగా ఉంటుంది. ద్రవీభవన స్థానం మరియు మరిగే స్థానం. లోహాల ద్రవీభవన స్థానం మరియు మరిగే స్థానం చాలా తక్కువగా ఉంటాయి. కానీ ఘనస్థితిలో ఉన్న కార్బన్ మరియు బోరాన్ అలోహాలు దీనికి మినహాయింపు. ఈ అలోహాలు అధిక ఉష్ణోగ్రతల వద్ద మాత్రమే కరుగుతాయి. అలోహాల లక్షణాలు ఈ క్రింది విధంగా ఉంటాయి. అర్ధలోహాలు. పిల్లలు, ఇప్పుడు మనం అలోహాల గురించి అధ్యయనం చేశాం. మనం లోహాలు మరియు అలోహాల లక్షణాల గురించి చూశాం. ఈ మూలకాలు లోహాలు మరియు అలోహాల మధ్య లక్షణాలను కలిగి ఉంటాయి. అటువంటి మూలకాలను అర్ధలోహాలు అంటారు. ఉదాహరణకు ఆర్సెనిక్, సిలికాన్, జెర్మేనియం, యాంటీమోనీ. దీనర్థం మనం ఈ మూలకాల లక్షణాలను పరిశీలిస్తే అవి లోహాలా లేదా అలోహాలా అనేది మనకు అర్థం కాదు. అందుకే అటువంటి మూలకాలను అర్ధలోహాలు అంటారు.